Hi friends, welcome to my YouTube channel Krishna Farmer. మనం ఈరోజు వీడియోలో రాజమండ్రి ఎయిర్పోర్ట్కి వెళ్తున్నామండి. ఆ ఎయిర్పోర్ట్ ఎలా ఉంటుందో ఏంటో దాని గురించి మనం తెలుసుకుందాం. అది తెలుసుకునే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. Thank you so much. మనం ఇప్పుడు రాజమండ్రి ఎయిర్పోర్ట్కి కోరుకొండ రోడ్ నుంచి భద్రాచలం హైవే మీదుగా వెళ్ళాలండి రాజమండ్రి ఎయిర్పోర్ట్కి. అది వెళ్ళే ముందు మనం ఒకసారి ఈ ఎయిర్పోర్ట్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ ఎయిర్పోర్ట్ నిర్మాణం బ్రిటిష్ వారు 366 ఎకరాల స్థలంలో నిర్మించారండి. అప్పుడు మళ్ళీ 1985 నుండి 1994 మధ్య ఈ ఎయిర్పోర్ట్ నుండి వాయుదూత విమానాలు నడిచేవంటండి. ఇప్పుడు ఈ ఎయిర్పోర్ట్ ట్రూజెట్, ఇండిగో విమానాలు హైదరాబాద్ వారు తిప్పుతున్నారండి. ఈ ఎయిర్పోర్ట్కి ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి పేరు పెట్టాలని ప్రతిపాదన ఉందండి. ఈ ఎయిర్పోర్ట్ని ఇంకా డెవలప్ చేస్తున్నారు. బ్రిటిష్ కాలం నుంచి ఇప్పుడు వరకు దశల వారీగా అభివృద్ధి వైపు పరుగులు పెడుతూనే ఉందండి ఈ ఎయిర్పోర్టు. కొన్ని మార్పుల కోసం ప్రభుత్వం అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తున్నారండి. ప్రస్తుతం ఉన్న టెర్మినల్ని మరో పెద్ద టెర్మినల్గా మార్చాలని భారతీయ ప్రభుత్వం శ్రీకారం చుట్టిందండి. దానికి 347 కోట్లు 15 లక్షల రూపాయలు కొత్త టెక్నాలజీతో నిర్మిస్తున్నారండి. ఇప్పుడు 225 మంది ప్రయాణికులు సరిపడ్డా ఉన్న భవనాన్ని ఇప్పుడు 1400 మందికి ఒకేసారి రాకపోకలు వీలుగా ఉండేలా చేస్తారంటండి. ఇందులోనే విఐపి లాంజు, ఎక్సలేటర్లు, ఫర్నిచర్, లగేజీ వంటి ఫెసిలిటీస్ని కల్పిస్తారండి. నిర్మాణంలో భాగంగా మరో ఏరో వంతెనను సిద్ధం చేస్తున్నారండి. ఏరో వంతెనలు అంటే ఏం కాదండి, ఇప్పుడు మనం ఏరో వంతెనలు అంటే అండి, ఈ డైరెక్ట్ ఎయిర్పోర్ట్ నుంచి మనం ప్లేన్కి వెళ్ళాలంటే ఏరో వంతెనను ఉపయోగిస్తారండి హైదరాబాద్ అటుకేసి. ఇప్పుడైతే ప్రస్తుతం రాజమండ్రిలో అది ఫెసిలిటీ అయితే లేదండి. బస్సుల్లో ఎయిర్ప్లేన్ దగ్గర తీసుకెళ్తారండి బస్సుల్లోని, అప్పుడు ఏరోప్లేన్ ఎక్కాలండి. ఇప్పుడు ఏంటంటే కొత్త టెర్మినల్ని నిర్మించడానికి ప్రయత్నిస్తున్నారండి. ప్రస్తుతం టెర్మినల్ భవనం నుంచి రన్వేపై ఉన్న విమానాల దగ్గరకు బస్సులో చేరుకుంటున్నారండి. వీటితో పాటు మరో ఏరో వంతెన నిర్మాణం చేయబడతారు. ప్రస్తుతం ఉన్న ప్లేసుల్లో సామర్థ్యం పెరగనుంది. 4 పెద్ద విమానాలు, 2 చిన్న విమానాలు, 8 హెలికాప్టర్లు నిలిచేందుకు వీలుగా స్థలాన్ని పెంచుతున్నారండి. వీటితో పాటు మరో 2 పెద్ద విమానాలు ఆగేందుకు అనువుగా పెంచుతున్నారండి. టెర్మినల్ విస్తరణలో పెద్ద విమానాలు రాకపోకలకు జరిగేలా చేస్తున్నారు. ప్రస్తుతం 72 మంది మాత్రమే ప్రయాణించేందుకు ఏటీఆర్ విమాన సంస్థ సర్వీసులు అందుబాటులో ఉన్నాయండి. ఏరో వంతెనను టెర్మినల్ విస్తరణలో పాటు 1750 మీటర్లు ఉన్న రన్వేను 3165 మీటర్లకు విస్తరించే బోయింగ్ ఎయిర్ బస్సుల రాకపోకల మార్గం ఏర్పడుతుందండి. ఇవి 180 నుంచి 220 మంది ప్రయాణికుల సామర్థ్యంతో ప్రయాణిస్తాయండి.
టెర్మినల్ విస్తరణతో ఎయిర్పోర్ట్ మరింత అభివృద్ధిలోకి వెళ్తుందంటండి. కొత్త టెర్మినల్కు 347 కోట్లతో 15 లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తున్నారు. మరో ఏరో వంతెనల నిర్మాణంలో పెద్ద విమాన సర్వీసులకు అనుకూలంగా ఉంటుంది. దీంతో తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కేంద్రం రాజమండ్రి ఎయిర్పోర్ట్కి మహర్దశ కలబోతుందండి. రాజమండ్రి ఎయిర్పోర్టు ఇంటర్నేషనల్ స్థాయిగా అభివృద్ధి చేయాలనే ఆలోచన మొదలైందండి. రాజమండ్రి నుంచి విదేశాలకు వెళ్ళే ప్రయాణికులు, వ్యాపారులకు విమాన ప్రయాణం ఇంకా సులభంగా కానుందండి. ఈ ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్ రాగానండి టికెట్ తీసుకోవాలండి. ఈ ఎయిర్పోర్ట్ పార్కింగ్ టికెట్ అండి. ఇదేంటంటే గంటలోపు మనం ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చేస్తే 20 రూపీసే కట్టాలండి. కానీ ఇంకా ఎక్కువ టైం వెయిట్ చేస్తే కనుక ఎక్కువ కాస్ట్ పడుతుందండి. అంటే 20, 40 అలా పడుతుందండి. ఇది చాలా ఫెసిలిటీస్ ఉన్న ఎయిర్పోర్ట్ అండి ఇది. ఈ ఎయిర్పోర్ట్లో పార్కింగ్ అన్నీ ఉన్నాయండి. కార్స్ పార్కింగ్, బైక్స్ పార్కింగ్ అన్నీ ఉన్నాయి. ఈ ఎయిర్పోర్ట్లో ఇంకా హోటల్స్ కూడా ఉన్నాయండి. హట్స్ కూడా ఉన్నాయి. అక్కడ కూర్చొని తినడానికి అది హట్స్ కూడా ఉన్నాయి. ఈ ఎయిర్పోర్ట్ అంతా ఇప్పుడు చూడండి. ఇప్పుడు.